హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వీడియోలో మనం చైల్డ్ ఆర్టిస్టుల గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చైల్డ్ ఆర్టిస్ట్ అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చే అమ్మాయి కావ్య కళ్యాణ్ రామ్. ఈమె తెలియని వారంటూ ఉండరు. గంగోత్రి సినిమాతో ఎంట్రీ ఇచ్చిన మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది. ఆ తర్వాత టాలీవుడ్లో హిట్ మూవీలో కూడా నటించారు. రీసెంట్గా కావ్య కళ్యాణ్ రామ్ మసూదా, బలగం వంటి మంచి సినిమాల్లో నటించి మరొకసారి గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రజెంట్ కావ్య కళ్యాణ్ రామ్ వయసు వచ్చేసి 25 సంవత్సరాలు. చైల్డ్ ఆర్టిస్ట్ అంటే గుర్తొచ్చే వారిలో ఒకరు తేజ సజ్జా. ఈయన ఇంద్ర సినిమాతో తొడగొట్టి ఎంట్రీ ఇచ్చిన తేజ సజ్జా ఆ తర్వాత పలు టాప్ మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. రీసెంట్గా ఓ బేబీ, హనుమాన్, ఇష్క్ వంటి సినిమాలలో హీరోగా మంచి సక్సెస్ అందుకున్నారు. ప్రస్తుతం తేజ సజ్జా వయసు వచ్చేసి 29 సంవత్సరాలు. అలాగే చైల్డ్ ఆర్టిస్ట్ అంటే గుర్తొచ్చే వారిలో ఇంకొకరు అనుష్క మల్హోత్రా. డాడీ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. ఆ తర్వాత చాలా మూవీస్లో నటించి మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఆ తర్వాత ముంబైకి షిఫ్ట్ అవ్వడంతో చాలా అవకాశాలు మిస్ అయ్యారు. ప్రజెంట్ ఈమె వయసు 28 సంవత్సరాలు. అలాగే చైల్డ్ ఆర్టిస్ట్ అంటే గుర్తొచ్చే వారిలో ఒకరు మిస్టర్ మహేంద్రన్. దేవి మూవీలో నటించి ఎంతో గుర్తింపును సంపాదించుకున్నారు. రీసెంట్గా తమిళ్లో వచ్చిన మాస్టర్ మూవీలో సపోర్టింగ్ రోల్ ప్లే చేశారు. ప్రజెంట్ ఈయన వయసు 33 సంవత్సరాలు. అలాగే చైల్డ్ ఆర్టిస్ట్ అంటే గుర్తొచ్చే వారిలో ఒకరే నేహ. విక్రమార్కుడు సినిమాలో నటించిన నేహ తరువాత రక్ష, అనసూయ వంటి సినిమాలో నటించింది. మంచి గుర్తింపును సంపాదించుకుంది. ప్రజెంట్ నేహ వయసు 25 సంవత్సరాలు. ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్ ఆనంద్ వర్ధన్. సూర్యవంశం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఆనంద్ వర్ధన్ నటించాడు. ఈయన తెలియని వారంటూ ఉండరు. ఆ తర్వాత టాలీవుడ్లో ఎన్నో టాప్ సినిమాల్లో నటించి మంచి క్రేజ్ని అయితే సంపాదించారు. ప్రజెంట్ ఈయన వయసు 33 సంవత్సరాలు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.